Nellore నగరంలోని 9వ డివిజన్ స్థానిక కుసుమ హరిజనవాడలో ఈ నెల 28వ తేదీ ఎంఆర్పీఎస్ కార్యాలయానికి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ పేర్కొన్నారు. Nellore నగరంలోని అంబేద్కర్ భవన్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదిగలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఇతర సంఘ అవసరాల కోసం ఈ కార్యాలయానికి భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కార్యాలయానికి సంబంధించి తుమ్మూరు నారాయణమ్మ తన స్థలాన్ని కేటాయించడం ఎంతో అభినందనీయమన్నారు. తుమ్మూరు నారాయణమ్మ ప్రతి ఒక్కరికి స్ఫూర్తి ఇచ్చేలా నిర్ణయం తీసుకున్నారని ప్రశంసించారు. ఈ సందర్భంగా సీమాంధ్ర ఎంఆర్పీఎస్ మహిళా నేత నారాయణమ్మ మాట్లాడుతూ 28వ తేదీ నిర్వహించే భూమి పూజ కార్యక్రమానికి జిల్లాలోని మాదిగలందరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలిగిరి చిన్నయ్య, పలువురు మహిళా నేతలు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు Nellore నగరం 9వ డివిజన్లో కుసుమహార్జున వాడలో బుధవారం రోజు 28వ తేదీ బుధవారం 9 గంటల నుంచి 11 గంటల లోపల ఎంఆర్పిఎస్ ఆఫీసు భూమి పూజ కార్యక్రమం Nellore నగరంలో 9వ డివిజన్లో మన నారాయణమ్మ గారి,
తుమ్మూరు నారాయణ.
తుమ్మూరు నారాయణమ్మ గారి ఆమె సొంత స్థలాన్ని ఈరోజు ఎంఆర్పిఎస్ భవనానికి కేటాయించడం చాలా సంతోషకరమైన విషయము. అందరూ ఆమెకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా Nellore నగరంలోనే సొంత స్థలాన్ని ఎంఆర్పిఎస్ భవనాన్ని కేటాయించడం చాలా ఈరోజు మాదిగలకి ఒక Nellore నగరంలో అందరికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కడ ఏదన్నా చిన్న సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలన్నా అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ లాగా ఏర్పాటు చేసుకొని అక్కడ మాదిగల సమస్యల మీద, అదేవిధంగా జిల్లాలో జరుగుతుండే ఏదన్నా ప్రెస్ మీట్లు కానీ, మాదిగలు ఏదన్నా చిన్న చిన్న కార్యక్రమాలు కానీ చేసుకునే దానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందువలన రేపు బుధవారం 28వ తేదీ 9 గంటల నుంచి 11 గంటల లోపల మొత్తం భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. దాన్ని అందరూ కూడా విజయవంతాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందువల్లంటే అదేది సొంత కార్యక్రమం కాదు, తుమ్మూరు నారాయణమ్మ గారిది. ఆ జాతి కోసం ఏదో చేయాలనే తపంతో ఈరోజు అక్కడ ఎంఆర్పిఎస్ భవనాన్ని ఏర్పాటు ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరమైన విషయం. అందువలన ఆ భూమి పూజకి అందరూ కూడా వచ్చి జయప్రదం చేసి అక్కడ ఎంఆర్పిఎస్ భవనాన్ని కట్టించితే ఈరోజు Nellore సిటీలో ఉండే మాదిగలకి కాకుండా జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చే మాదిగలందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము భావిస్తున్నాం. అందువలన రేపు 28వ తేదీ జరగబోయే భూమి పూజ కార్యక్రమానికి మీరు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మా Nellore నవాపేట కుసుమహర్జనవాడలో 9వ డివిజన్లో ఎంఆర్పిఎస్ ఆఫీస్ ఇంతవరకు మాకు ఎక్కడ ఏ జిల్లాలో ఏ ఇదిలో ఎంఆర్పిఎస్ ఆఫీస్ అనేదే మాకు లేదు. మా మాదిగ జాతికి మహిళా విభాగంగా నేను పట్టిన లక్ష్యానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హామీ ఇచ్చాడు. అది నాకెంతో సంతోషం. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మా మాదిగ జాతి తరఫున ఏంటంటే మేము ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ఈ ఉంటే ఈ అంబేద్కర్ భవన్ ఉంది, లేకపోతే ఏ ఆఫీసు లేదు మాకు. ఎవరన్నా ఆఫీసులో మీటింగులు పెట్టినా దానికి మేము ఆగి వేచి చూసి మళ్ళా పోవాలి. మా కార్యక్రమాలను వాయిదా వేసుకొని వాళ్ళు కార్యక్రమాలు అయిన తర్వాత మేము చేసుకోవాలి. అది లేకుండా మాకు ఒక ఆఫీస్ ఉంటే బాగుంటుందని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ని మేము అడగగా ఆయన ఒప్పుకున్నాడు. మా కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానని హామీ ఇచ్చాడు. ఇంకా ఇంకా ఆయన మాకు చాలా కార్యక్రమాలు చేస్తానన్నాడు. మీరందరూ కూడా మా మాదిగ జాతికి ఇంత సహాయం చేసిన దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి నా ఉదయపూర్వక ధన్యవాదాలు. మాకు ఎక్కడ ఎంఆర్పిఎస్ ఆఫీసులో ఎక్కడన్నా మనకి మా పాలెంలో వానలు వచ్చినా వరదలు వచ్చినా మేము బళ్ళల్లోకి వెళ్ళి తలదాచుకోవాల్సిన పరిస్థితి. అది లేకుండా మా ఆఫీసు కట్టేది, మాకంటూ ఒక ఆఫీస్ ఉంటే ఆఫీస్లోకి వచ్చి పేదలు స్లమ్ ఏరియాలో ఉండే వాళ్ళంతా ఆఫీస్లోకి వచ్చి తలదాచుకునే దానికి కూడా మేము గృహం ఏర్పాటు చేస్తున్నాము. నా సొంత స్థలాన్ని కేటాయించి దానికి నా వంతు సహాయం నా సొంత స్థలాన్ని కేటాయించి దాంట్లో భవనం కట్టాలనుకున్నాము, ఆఫీస్ కట్టాలనుకున్నాము. దానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఎంతో చేయూతనిచ్చాడు, హామీ ఇచ్చారు కూడా. మాకు ఇట్లాంటి కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు ఇంకా ఇంకా గట్టి సపోర్ట్ ఇస్తాడని నేను అందరినీ కోరుకుంటూ,
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.